దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి సహోదరులారా, రండి దేవుని మాటలు ధ్యానం చేసుకుందాం. దేవుని వాక్యాన్ని విన్నటువంటి వినడానికి వచ్చినటువంటి బిడ్డలందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఈ దినము కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయం నుంచి నూతన సంవత్సరంలో మనము మరలా ఆరంభించుకుందాం. ఎందుకంటే మరలా కట్టడానికి అవకాశం దేవుడు ఇచ్చాడు. అవకాశాన్ని మనం మరలా వాడుకుందాం. ఈ నూతన సంవత్సరాన్ని చూడలేక అనేక మంది కాలగర్భంలో కలిసిపోతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ప్రభువారు మనల్ని ప్రేమించాడు, మనల్ని ఆశీర్వదించాడు, ఆయుష్నిచ్చాడు. ఎందుకో తెలుసా? ఇదిగో దేవుని మాటలు విని దేవుని రాజ్యమునకు సిద్ధపడమని. నీ యొక్క అదే కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయము మనం ఈ వాళ్ళ నుంచి రోజుకి ఒక అధ్యాయం ధ్యానం చేసుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. దేవుడు మొట్టమొదటి నుంచి కీర్తనల గ్రంథంలో నుంచి రాస్తూ మొదటి అధ్యాయము మొదటి మాటలో చెప్తూ ఉన్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గమున నిలవద్దు, అపహాసకులు కూర్చుండు చోటను అంటే నడవక, నిలవక, కూర్చుండద్దు, కూర్చోవద్దు. ఈరోజు మనం చాలా బొమ్మలు చూస్తూ ఉంటాం, ఎక్కడ పెడితే అక్కడ, సమాజ మందిరాల్లో కూడా, ఈరోజు అన్య సమాజ మందిరాల్లో కూడా, సమాజంలో కూడా ఎక్కడ పెడితే అక్కడ కోతి బొమ్మలు వేస్తూ ఉంటారు. ఒక కోతి చెడు చూడకు, చెడు వినకు, చెడు మాట్లాడకు అని చెప్పేసి బొమ్మలు వేస్తూ ఉన్నారు ఈరోజు. ఎందుకంటే చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి, దుష్టులు అనేకమైనటువంటి ఆలోచనలు ఇస్తూ ఉంటారు. కానీ ఆ ఆలోచనలు మనిషిని పాడు చేస్తూ ఉంటాయి. ఒక్క మనిషినే కాదు, తన కుటుంబాన్ని కూడా పాడు చేస్తూ ఉంటాయి. నీకు తెలుసా? కుటుంబాన్ని కూడా పాడు చేసినటువంటి ఆలోచనలు దుష్టులు ఇస్తూ ఉంటారు. దేవుడు అలా కాదు. దేవుడు నిన్ను ప్రేమించాడు, నీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు. నిన్ను ఎంతో ప్రేమించి నిన్ను అద్భుతమైనటువంటి గ్రంథాన్ని చేతిలో పెట్టాడు. దేవునితో, పరమతండ్రితో నీకు సంభాషణ చేయటానికి, అనుసంధానం చేయటానికి ఇదిగో ఈ యొక్క జీవ గ్రంథాన్ని చేతిలో పెట్టి ప్రభుయేసు క్రీస్తు వారిని మనకి బహుమానంగా ఈ లోకంలోనికి పంపించి దైవ మానవుడిగా వచ్చి మానవులకును నీకును దేవుడికిను అనుసంధానకర్తగా, ఒక నిచ్చెనగా, ఒక ల్యాడర్గా ఉన్నాడు.
కాబట్టి ఇక్కడ అంటూ ఉన్నాడు, దుష్టుని ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గముల నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. ఏంటి అపహాసకులు? అయితే మీరు ఏం చేయాలి? దుష్టుల ఆలోచన చొప్పున నడిస్తే ఏంటి సమస్య అని ఆలోచన చేస్తూ ఉన్నారా? ప్రియమైన సహోదరులారా, దుష్టుల ఆలోచన చొప్పున నడిస్తే ఇదిగో ఆదికాండము ఐదో అధ్యాయంలో హానోకు అని ఒక వ్యక్తి ఉంటాడు. ఆయన దేవునితో నడిచాడు. ఆయన హానోకు దేవునితో నడిచాడు. దుష్టుల ఆలోచనలు నడవలే, నడిస్తే దేవునితో నడవలేడు. అప్పుడు దేవుడు అతనిని సశరీరుడిగా తీసుకుని వెళ్ళిపోయాడు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ప్రియమైన సహోదరుడా, ఈ నూతన సంవత్సరంలో నువ్వు ఎవరి ఆలోచన ప్రకారము, నీ స్నేహితులా, నీ ఫ్రెండ్సా, నీ బంధువులా? కానీ బైబిల్ గ్రంథంలో రెండో సమూయేలు గ్రంథంలో ఒక మాట రాయబడుతూ ఉంటుంది కదా, దావీదు కుమారుడైన అమ్నోనికి ఆ యెహోనాదాబు అనే ఒక స్నేహితుడు ఉంటాడు. ఆయన కపటము కలిగిన స్నేహితుడు అంటాడు. ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి ఆలోచన తనను పాడు చేసింది, తన జీవితం పోయింది, తనను చంపే తనను చంప మరణ తన మరణానికి కారణమైంది. తర్వాత తన తోబుట్టు తాలూకా జీవితం పోయింది. ఇంకా అంతేకాదు, తన అన్నదమ్ములు జో జీవితం అందరిని కూడా చాలామంది దుఃఖించినట్టు కారణ దుఃఖానికి కారణమయ్యాడు. మరణానికి తన కారణమే, తనే కారణమయ్యాడు. కారణం ఏమిటంటే దుష్టుల ఆలోచన. అమ్నోను చూడండి ఎలాగ చనిపోయాడో మీకు తెలుసా? అందుకే ప్రియమైన సహోదరులారా, ఈరోజు నువ్వు ఆలోచన చేసినటువంటి ప్రతి ఆలోచన నీవు ప్రభువును అడిగి చేయాలని ప్రభువారు కోరుతూ ఉన్నారు. దావీదు ప్రతిసారి కూడా ఆయన ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా ప్రభువును అడిగి వెళ్తూ ఉండేవాడు. అలాగ వెళ్ళటం చేతను ఇదిగో ప్రభువారు నీకు ఆయనకి మంచి ఆలోచన ఇస్తూ ఉండేవాడు. అందుకే ఆయన రాజు మరియు యాజకుడుగా ఉన్నాడు. అందుకే దుష్టుల ఆలోచన చొప్పున నడవక. ఆదికాండము ఐదు ఇరవై నాలుగులోనే హానోకు దేవునితో నడిచాడు, దేవుని మాటలతో నడిచాడు. ఎందుకంటే అలాగ నడవడం చేతను దేవుడు ఆయనను శరీరంతోనే తీసుకుని వెళ్ళిపోయినట్టుగా దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. అందుకే అందుకే ఇంకా లేవీకాండం ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వాక్యాల్లో చూసినట్లయితే, నేను ఇలాగు చేసిన తర్వాత మీరు నా మాట వినక నాకు విరోధముగా నడిచిన ఎడల. అయితే దుష్టుల ఆలోచన చొప్పి నడిస్తే ఆయనకు విరోధంగా నడుస్తాం మనం. అమ్నోను ఆ రీతిగా నడిచాడు. సంసోను కూడా తన తనను తానే డిసిజన్ డిసిజన్ తీసుకున్నాడు. ప్రభువారిని అడగలేదు. తన జీవితాన్ని అతను పాడు చేసుకున్నాడు. తన జీవితమే కాదు, మరి మరి అనేక సంవత్సరాలు, నలభై సంవత్సరాలు దరిదాపుగా ఆయన ఇశ్రాయేలు దేశానికి న్యాయాధిపతిగా ఉండి కూడా ఫిలిస్తీన్ల ఫిలిస్తీన్ల మీద ఎన్నో విజయాలు దేవుడిచ్చాడు. కానీ చిట్ట చివరికి తన పాపంలో పడి చనిపోయాడు. ఆలోచన మంచిది కాదు.
పాపపు ఆలోచన. ఇదిగో ఈ నూతన సంవత్సరంలో నీ ఆలోచన అటువంటిది ఉంటే విడిచిపెట్టుకో, విడిచిపెట్టుకో. అందుకంటున్నాడు, ఇగో నా నా మాట వెనుక నాకు విరోధముగా నడిచిన ఎడల, నాకు విరోధముగా నడిస్తే నేను కోపపడి మీకు విరోధముగా నడిచేదను, నేను మీ పాపములను బట్టి ఏడింతలుగా మిమ్మల్ని దండించేదను. ప్రియమైనటువంటి క్రైస్తవ సహోదరుడా, క్రైస్తవ సహోదరి, ప్రియమైనటువంటి అన్య జనాంగమా, నా సోదరి సోదరి మనులారా, దేవుని మాట ఎంత స్పష్టంగా ఉంది. ఆయన మాట వెనుక ఆయనకు విరోధముగా నడిస్తే నిన్ను సృష్టించినటువంటి తల్లి కన్నా ఎక్కువగా ప్రేమించేవాడు, తండ్రి కన్నా ఎక్కువగా నిన్ను ప్రేమించేవాడు తెలుసా నీకు? ఒకవేళ పాలిచ్చిన చంటి బిడ్డకు పాలిచ్చిన తల్లైనా తన బిడ్డలు మరుచునేమో కానీ నేను నిన్ను మరువను, విడువను, ఎడబాయను అంటూ ఉన్నాడు. అందుచేత ఆయన అంటూ ఉన్నాడు కదా, ఇదిగో ముదిమి వచ్చే వరకు నేను చంకనెత్తుకుని నిండు వృద్ధాప్యం వరకు నేను ఉంచుతాను అంటున్నాడు. నిండు వయస్సు అంటే నిండు నిండు వృద్ధాప్యంలో నేను నేను పిలుచుకుంటానని యాకోబుకి ప్రమాణం చేశాడు ఆయన. ప్రమాణం చేశాడు ఆయన. అందుచేతనే అందుకే అంటున్నాడు, యాకోబుకు ప్రమాణం చేసిన దేవుడు ఈరోజు నీతోని నాతోని మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు అనేక మంది వాళ్ళ ఆలోచనలు చేసుకొని తమ జీవితాలను ఏం చేస్తున్నారో తెలుసా? సూసైడ్కి తీస్ తీసుకెళ్తూ ఉన్నారు, ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. తన భార్యను భర్త చంపుతూ ఉన్నాడు, భర్తను భార్య చంపుతూ ఉంది, భర్త వేరొక మరి సంబంధాలు పెట్టుకుని పిల్లలు చంపుతూ ఉన్నాడు, భార్య వేరొక సంబంధాలు పెట్టుకుని పిల్లలు చంపుతూ ఉంది, భర్తను చంపుతూ ఉంది, కుటుంబాలను చంపుతూ ఉన్నారు. కారణం ఏంటి తెలుసా? పాపం వాళ్ళని వేలు ఏలుతూ ఉంది. వాళ్ళ ఆలోచనలు దుష్టుల ఆలోచనలు, దుష్టుల ఆలోచనలు. అందుకే నేను కోపపడి మీకు విరోధముగా నడిచేదను, నేనే మీ పాపములను బట్టి ఏడింతలుగా మిమ్మల్ని దండిస్తాను. ఏడింతలు. చూసారా? పాపాత్మురాలైనటువంటి స్త్రీ అందరూ రాళ్ళతో కొట్టడానికి వచ్చారు. కానీ ప్రభువారు అంటున్నారు, అమ్మా నిన్ను కొట్టిన వారు ఎక్కడా అని అడిగినప్పుడు వారు లేరయ్యా, మరి నీతిమంతుడు ఒక్కడును లేడా? మీలో పాపమున్న ఎడ మీలో పాప మీలో పాపము లేనివారు, పాపము చేయని వారు ఎవరో మొట్టమొదటిగా మీద రాయి వేయండి అన్నప్పుడు ఆ పాపాత్మురాలైన స్త్రీ మీద వ్యభిచార వ్యభిచారం చేత పట్టబడిన ఆ స్త్రీకి ఇంకా ఏమి కూడా అనకుండా వెళ్ళిపోయారు. కానీ ప్రభువారు, నేను మరింతగా నువ్వు పాపం చేయకుండానట్లు నువ్వు మరి పాపం చేయకు నువ్వు, ఎందుకంటే నువ్వు మరి ఇక్కడి నుంచి పాపాన్ని విడిచిపెట్టు, ప్రభును వెంబడించు, దేవుని వాక్యాన్ని వెంబడించు అని లేఖనం తెలియజేస్తుంది ప్రియమైన సహోదరుడా. కాబట్టి ఆయన అంటూ ఉన్నాడు కదా, నేను కోపపడి మీకు విరోధముగా నడిచేదను. మరి ఆయన మనకు విరోధముగా నడిస్తే మనం ఎక్కడ తప్పించుకుంటాం? ఒక రాజు, ఒక సైన్యం, ఒక పౌరుడును తరిమి పట్టుకున్నప్పుడు ఎక్కడికి పరిగెడుతూ ఉంటాడు? ఎలాగ పరిగెడుతూ ఉంటాడు? దేశమంతా కూడా రాజు ఆధీనంలోనే ఉంటుంది కదా.
ఆయన కనుసన్నల్లో ఉంటుంది కదా, మరి ఎక్కడికి పరిగెడుతూ ఉంటాడు? నేను మరి ఆయన సన్నిధిలో నుంచే వెళ్ళిపోలేనప్పుడు సృష్టికర్త అయినటువంటి దేవుడు, భూమిని ఆకాశమును సృష్టించినటువంటి దేవుడు, ఆయన సన్నిధిని విడిచిపెట్టి నువ్వు ఎలాగ పారిపోతావు? ఎక్కడికి పారిపోతావు తెలుసా? నీకు తెలుసా ప్రియమైన సహోదరుడా, నేను కోపపడి మీకు విరోధముగా నడిచెదను, నేనే మీ పాపములను బట్టి ఏడింతలుగా మిమ్మల్ని దండించెదను. ఏడింతలు ఏమండి? ఒక్క దెబ్బ కొడితేనే మనిషి ఉండలేకపోతున్నాడు, ఒక్క నరం తప్పితేనే ఉండలేకపోతున్నాడు, ఒక్క జ్వరం వస్తేనే ఉండలేకపోతున్నాడు, భరించలేని ఒక జబ్బు చేస్తే మరి ఏడింతలు, ఏడు రకాలైన జబ్బులు మనిషికి ఇస్తే మనిషి బ్రతకగలడా? కాబట్టి మీ ఆలోచనలో ఈ క్షణం నుంచి మార్చుకోండి. మీరు ఆలోచనలు మార్చుకుని ఆయనకు విరోధముగా మీరు నడవద్దు. ఈరోజు చంటి పిల్లలు మొదలుకొని చంటి పిల్లలు మొదలుకొని పెద్ద అపహాసకులు కూర్చుండు అపహాసకులు కూర్చుండు చోటను కూర్చోవద్దు. అపహాసకులు ఓ ఈరోజు ఎక్కడ చూసినా కూడా జోకులు జోకులు జోకులు. ఏం జోకులండి? జీవితాన్ని పాడు చేసే జోకులు, మనస్సును ఆనందింపజేసే జోకులని ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ ఆలోచనలు సరైనవి కాలేకపోతూ ఉన్నాయి. వాళ్ళ ఆలోచనలు సరైనవి కాకపోతూ ఉన్నాయి. కారణం ఏమిటంటే వాళ్ళు ఆ క్షణిక ఆనందమే. మందు తాగుతాడు, గంజాయి వేస్తారు, మత్తు మందులు వేస్తారు. అయ్యో తన జీవితాలను పాడు. యవ్వన జనాంగమా, యవ్వన బిడ్డలారా, మీరందరూ కూడా మీరు ప్రభువారికి కావాలి. నీ యవనతనము ప్రభువారికి అప్పగించి నీ జీవితం ప్రతిఫలము లభిస్తూ ఉంటుంది. శ్రేష్టమైన ఫలాలు వస్తూ ఉంటాయి. నీకు శ్రేష్టమైన ఫలం కావాలంటే ఇగో ప్రభు వైపు నీ మనసును తిప్పు, ప్రభు వైపు తిరుగో నీ మనసును పట్టుకొని ప్రభువా నన్ను క్షమించని అడుగు. ఒకవేళ ఇప్పుడే నువ్వు పాపంలో పడి తప్పిపోయినట్లయితే, దోషంలో పడి ద్వే దోషిగా ఉన్నట్లయితే ఇప్పుడే ప్రభు వైపు తిరిగి ఆయనను వెంబడించడానికి ప్రయత్నం చేసినట్లయితే దేవుడు నిన్ను క్షమిస్తాడు. క్షమించే దేవుడు. పాపుల మార్గంలో నిలువక, పాపుల మార్గంలో చూడండి, బిలాముకి ప్రభువారు చెబుతూనే ఉన్నారు, ఆ మార్గం వద్దు, ఆ మార్గం వద్దు, ఇశ్రాయేలు ప్రజలను శపించవద్దు, ఇశ్రాయేలు ప్రజలను దండించవద్దు అని అంటే, ఇశ్రాయేలు ప్రజలను శపించడానికి దండించడానికి బలాకు అనేటువంటి ఒక రాజు, మోయాబు రాజు దగ్గర కొంత సొమ్ము తీసుకొని శపించడానికి బయలుదేరుతూ ఉన్నాడు. ప్రభువారు ఒకటికి రెండు మూడు సార్లు చెబుతూ ఉన్నప్పటికీ కూడా ఇంకనూ ఇంకనూ ఆయన చెబుతూ ఇంకా చేస్తూ ఉంటే అప్పుడు ప్రభువారు అంటూ ఉన్నారు, పద నీ ఇష్టం అన్నాడు. అని విడిచిపెడతాడు నీ స్వచిత్తానికి. కానీ ఆయన నోటంట పలికిన మాటలు ఏంటో తెలుసా? యాకోబు రేణువులను ఎవరు లెక్కించగలరు? ఎవరు లెక్కించగలరు అన్నాడు అంతే. అంచేతనే ఇంకా ఇంకా చూసినట్లయితే ప్రియమైన సహోదరులారా, ఆయన కోపానికి మనం మరి ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది రెండు నుంచి అరవై ఎనిమిది వాక్యాల్లో చూసినట్లయితే, ఇదిగో నీకు దీవెన కావాలంటే దుష్టుల ఆలోచనలు వద్దు. ఇగో నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తి, నీ దేవుడైన యెహోవా మాట విని ఎడల, నీ దేవుడైన యెహోవా మాట, నీ దేవుడు నీ సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు వారి మాట, యెహోవా మాటను వింటే, జీవగ్రంథపు మాటలు వింటే, ఇదిగో ఈ దీవెనలు ఇస్తా నీకు. నీ పట్టణంలో దీవించబడతావు, పొలంలో దీవించబడతావు, గర్భఫలము నీ భూఫలము దీవించ, మీ పశువుల మందలు, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రె మేకలు మందలు దీవించబడును, నీ గంపయు పిండి పిసుకుని తొట్టియు దీవించబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవించబడతావు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడతావు. నీ మీద పడు శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదకు బయలుదేరి వచ్చి ఏడు త్రోవలు నీ ఎదుటి నుండి పారిపోవుదురు. ఏడు త్రోవల్లో పారిపోతారు నీ శత్రువులు. ఎప్పుడు? ఆయన మాట శ్రద్ధగా విని, ఆయన మాట శ్రద్ధగా విని నీవు కొట్లలోనూ నీవు చేయి ప్రయత్నం అన్నింటిలోనూ నీవు నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించిన నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. ఇలాంటి ఆశీర్వాదాలు ఎప్పుడో తెలుసా? యెహోవా మాట వినిన ఎడల. నువ్వు మాట వింటే, నువ్వు మాట వింటే చాలు ప్రియమైన సహోదరుడా, ఎంత అద్భుతంగా జరుగుతూ ఉంటుందా. అయితే అందుకే ద్వితీయోపదేశకాండం ఇరవై మూడు ఇరవై తొమ్మిదిలో దేవుడు మాట, ఓ ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, ఇశ్రాయేలు భాగ్యం ఎంత గొప్పదండి, ప్రభువుని నమ్ముకోవడం ఎంత రక్షణ అండి నీకు. ఈ లోకంలో ఎవరికి లేని రక్షణ, ఈ లోకంలో ఏ మనుషుడికి ఇవ్వనటువంటి రక్షణ అది. చూసారా ప్రియమైన సహోదరులారా, ఈ లోకంలో ఏ మనుషుడికి లేదు. నిన్ను లోకంలో నుంచి ప్రత్యేకపరిచాడు, సమాజంలో నుంచి ప్రత్యేకపరిచాడు, సంఘంలో నుంచి ప్రత్యేకపరిచాడు. ఆయన నిన్ను separate, yes he separated from the Gentile nation. ఆ యొక్క సమాజంలో నుంచి నిన్ను తప్పించి నిన్ను ఆయన దినదినము దినదినము నిన్ను పరిశుద్ధపరుస్తూ, ఆయన రాకడకు సిద్ధపరుస్తూ, ఆయన రాజ్యానికి సిద్ధపరచడానికి సిద్ధపరుస్తూ ఉంటే నువ్వు ఇంకా నువ్వు లోకం వైపు తిరుగుతూ ఉంటావా ప్రియమైన సహోదరుడా? ఇంకా నువ్వు లోకం వైపు తిరుగుతూ ఉంటావా నువ్వు? ఇదిగో ఆయన అంటూ ఉన్నాడు కదా, ఇదిగో ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు, నిన్ను పోలిన వాడెవడయ్యా? నిజమే, ఒక క్రైస్తవుని పోలిన వాడెవడు, క్రైస్తవుడితో సమ్మైన వాడెవడు, దేవుని బిడ్డలతో సమ్మైన వాడెవడు ఈ లోకంలో ఉన్నాడు? లేడు. ఈ లోకంలో ఆయనతో సమ్మైన వాడు ఎవడు లేడు, ఆయన బిడ్డలతో కూడా సమ్మైన వారు లేరు. ఎందుకంటే ఈ లోకంలో ఎవరికి లేని భాగ్యము ఇదిగో నీకు నీ కుటుంబానికి ఇచ్చాడు సహోదరి సహోదరుడా. కాబట్టి నీ భాగ్యం ఎంత గొప్పది. అది ఎంత భాగ్యం అంటే, నీకు ఈరోజు ధనధాన్యాలు ఉంటే భాగ్యం కాదు, నీకు జ్ఞానం ఉంటే భాగ్యం కాదు, నీకు చదువు నీకు చదువు సంస్కారం ఉంటే నీకు భాగ్యం కాదు. కానీ నువ్వు ప్రభువుని అంగీకరిస్తే, నువ్వు ప్రభువుని నువ్వు కలిగి ఉంటే నీకు భాగ్యము. అది ఎంత భాగ్యము, ఎంత భాగ్యము.
ఎందుకంటే ఈ కొన్ని కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆత్మను నువ్వు కలిగి ఉన్నావు. అటువంటి ఆత్మకు నీకు రక్షణ కలిగి ఉంది. లేదంటే యుగ యుగాలు యుగ యుగాలు ఆ యొక్క నిత్యాగ్నిలో ఉండాల్సిందే. నిత్యత్వం నీకు రాదు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, ఆయన మాటలు ఇంకా చూసినట్లయితే ఒకటో రాజులు రాసిన గ్రంథము పదహారు ముప్పై ఒకటిలో చూస్తే ఇక్కడ ఒక ఆయన ఉంటాడు, యెరోబాము అనే ఒక ఆయన ఉంటాడు. యెరోబాము యెరోబాము ఏం చేస్తాడంటే ఇశ్రాయేలు ప్రజలను పన్నెండు భాగాలు చేసి పది భాగాలు పది భాగాలు యెరోబాముకి ఇస్తాడు ప్రభు. రెండు యూదా గోత్రము, లేవీ గోత్రము, రెండు గోత్రాలు మాత్రమే ఆయన రెహబాముకి ఇస్తాడు. ఇచ్చినప్పుడు అక్కడ యెరోబాము ఎంతగా దేవుడు ఆశీర్వదిస్తే ఒక అన్యుని తీసుకుని వెళ్ళి ఒక దైవజ ఒక ఒక మంచి సింహాసనం ఎక్కించినప్పుడు ఆయన చేసిన పని ఏంటో తెలుసా? యెరోబాముతో ప్రభువారు నా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు. యెరోబాము, ఇవాళ నుంచి నువ్వు కానీ నువ్వు నన్ను మనసు పూర్తిగా అంగీకరించినట్లయితే ఇదిగో నిన్ను ఉన్నతమైన స్థలాల్లో ఎక్కిస్తాను, లేదు అంటే మరలా నిన్ను నేలను పడగొడతాను అన్నాడు. ఆయన రెండు రెండు మరి బంగారు దూడలను తయారు చేశాడు. అందరూ కూడా షిలోహుకి వెళ్ళకుండా, అందరూ కూడా ప్రార్థనా మందిరాలకు వెళ్ళకుండా ప్రత్యేకమైనటువంటి ఒక స్థలాన్ని ఏర్పాటు చేసి, ఇదిగో మన దేవతలు ఇవే, మన దే మన మనం రక్షించినటువంటి దేవతలు ఇవే అని చెప్పేసి ఒక రెండు బంగారు దూడలను తయారు చేశాడు. వాటిని మీరు సాష్టాంగపడండి అంటూ ఉన్నాడు. ఈ రీతిగా ప్రజలు పాప పాపం నడుచుట కారణమయ్యాడు. అంచేతనే నెబాతు కుమారుడైన యెరోబాము జరిగించిన పాపక్రియలను, భయంకరమైనటువంటి పాపక్రియలు చూసావా? పాపుల మార్గం ఎలాగుంటుందో. తాగొద్దంటే తాగుతారు, విగ్రహారాధన చేయదంటే పాపం చేయదంటే చేస్తారు, ఇంకెన్నెన్నో ఎన్నెన్నో దేవుడికి విరోధంగా వ్యతిరేకంగా చేస్తూనే ఉంటూ ఉన్నారు. కాబట్టి అనుసరించి నడుచుట నడుచుకునుట స్వల్ప సంగతి అనుకుని అతడు సిదోనీయులకు రాజైన యద్బతయి కుమార్తెని యెజెబెలును వివాహము చేసుకుని బయలుదేవతను పూజించుచు వానికి మొక్కుచూ ఉండెను. ఆహాబండి, అహాబు రాజు యెజెబెలుని పెళ్లి చేసుకున్నాడు. సిదోనీయుల రాజైన యత్పతైలి కుమార్తె యత్పైలు కుమార్తెని యెజెబెలుని వివాహం చేసుకున్నాడు అహాబు. ఆహా, ఏం చేస్తున్నాడులే, అది చాలా స్వల్ప సంగతులే, దానికన్నా ఎక్కువ నేను పాపం చేస్తానన్నాడు. ఎవరు? దేవుని బిడ్డలు. భయం లేదు, భక్తి లేదు. ఇగో నీకు దేవుడు అధికారాన్ని ఇచ్చినప్పుడు, ఇదిగో నీకు దేవుడు నీకు మంచి అవకాశం ఇచ్చినప్పుడు అవకాశాన్ని ప్రభువు కొరకు వాడుకోవాలని మర్చిపోయావా?
నిన్ను దేవుడు పడగొడతాడు తెలుసా? నిన్ను పడగొడతాడు ప్రభు. ఇదిగో ఈ యొక్క అహాబు కూడా ఎవరిని వివాహం చేసుకున్నాడంటే యెజెబెలుని వివాహం చేసుకున్నాడు. చేసుకున్న బయలుదేవతకు పూజించుచు వానికి మొక్కుచూ నుండెను. దుష్టురాలు వివాహం చేసుకున్నాడు. ఒక దుష్టురాలు తన జీవితంలోకి ఎంటర్ అయ్యింది. యెరోబాము చేసిన పాపక్రియ స్వల్పము అనుకున్నాడు. ఇంకా అదేముందిలే చిన్న పాపమే కదా అనుకున్నాడు. కానీ యెజెబెలుని చేసుకున్న తర్వాత ఇంకను ఇంకను నూరంతలో పాపం చేయడానికి ఆయన పూనుకున్నాడు పూనుకున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుల, రెండో దినవృత్తాంతాల గ్రంథము ఇరవై రెండు ఇరవై ఇరవై రెండో అధ్యాయం మూడో వాక్యంలో చూస్తే, దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చెను గనుక అతడు అహాబు సంతతి వారి మార్గములనందు నడిచెను. ఇక్కడ ఒక వ్యక్తి ఉంటాడండి, అతల్య కుమారుడు. తన తల్లి అయినటువంటి అతల్య, ఒమ్రీకు అతల్య అహజ్యా ఏలన ఆరంభించినప్పుడు నలభై ఏండ్ల వాడై నలభై రెండేండ్లు యెరూషలేములో ఒక సంవత్సరము ఏలెను. అతని తల్లి ఒమ్రీ కుమార్తె. అహజ్యా ఇశ్రాయేలు ప్రాంతాన్ని ఏలుతూ ఉన్నాడు, పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రాంతాన్ని పరిపాలన చేస్తూ ఉన్నటువంటి ఈ యొక్క అహజ్యాకు తల్లి ఏమి నేర్పిందో తెలుసా? దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చెను కనుక అతడును అహాబు సంతతి వారి మార్గములందు నడిచెను. అహాబు సంతతి వారి వలనే అతడు యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను. అతని తండ్రి మరణమైన తర్వాత వారు అతనికి ఆలోచనకర్తలై ఆలోచనకర్తలై అతని నాశనమునకు కారకులైరి. అహాబు సంతతి వారి వలె అతడు యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను. వారు అతనికి ఆలోచనకర్తలయ్యారు. ఆలోచనకర్తలు తల్లి నేర్పినటువంటి పాఠము. ఈరోజు తల్లి, ఈరోజు నీ తండ్రి నీ బిడ్డలకు ఏమి నేర్పుతూ ఉన్నారు? ఏమి నేర్పుతూ ఉన్నారు? ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, ఇదిగో నువ్వు దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు. అహాబు అలాగ నడిచాడు. వద్దు అన్నారు, అయినా నడుస్తూనే ఉన్నాడు. తన జీవితానికి పా అహజ్యా మంచి జీవితం కావాలనుకున్నాడు. కానీ తల్లి చిన్నప్పటి నుంచి దుర్మార్గముగా ప్రవర్తించటం నేర్పింది. బాలుడైనటువంటి సమూయేలు బాలుడైనటువంటి సమూయేలు ఇదిగో ఎక్కడ తెలుసా ఉన్నాడు?
దేవుని మందిరములో సండే స్కూల్లో ఉన్నాడు. ఇగో నువ్వు సండే స్కూల్లో నువ్వు ఉన్నట్లయితే మంచి మార్గం నీకు నడుస్తూ దొరుకుతూ ఉంటుంది. అందుచేతనే అతని నాశనానికి కారణం అతని ఆలోచనకర్తలే సరిపోయిన నాశనం అయిపోయాడు. అందుకే యోబు పది మూడో వాక్యంలో ఉంటుంది, దౌర్జన్యము చేయుట నీకు సంతోషమా? దుష్టుల ఆలోచన మీద దయాదృష్టించుట సంతోషమా? నీ హస్త కృత్యములను తృణీకరించుట నీకు సంతోషమా? దౌర్జన్యము చేయుట నీకు ఏది సంతోషము? ఇది ప్రశ్న వేస్తూ ఉన్నాడు యోబు యోబు గ్రంథకర్త. దౌర్జన్యము చేయుట నీకు సంతోషమా? దుష్టుల ఆలోచన మీద దౌర్జన్యం చేస్తావా? దుష్టుల ఆలోచన మీద దయాదృష్టి ఉంచుతావా? నీ హస్తకృత్యములను తృణీకరించడం నీకు సంతోషమా అని అడుగుతూ ఉన్నాడు. చూడండి, ఇంకా చూస్తున్నట్లయితే కీర్తనలు అలా చూస్తున్నట్లయితే వారు అరణ్యములోనే ఉండగానే ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో నుంచి బయలుదేరుతూ ఉన్నారు, అరణ్యాల్లో తిరుగుతూ ఉన్నారు. అరణ్యంలో ఉండగానే వారి పిల్లలతో ఎలాగూ సెలవిచ్చితిని, మీరు మీ తండ్రుల ఆచారములను అనుసరింపకయు వారి పద్ధతులను బట్టి ప్రవర్తింపకయు వారు పెట్టుకున్న దేవతలను పూజించి మిమ్మును మీరు అపవిత్రపరచుకొనకయు ఉండుడి. అరణ్యంలో ఉండగానే చెబుతూ ఉన్నాడు. సంఘంలో ఉండగానే దేవుని మాటలు మీ దగ్గరకు వస్తూ ఉన్నాయి. ప్రియమైన సహోదరుడా, దేవుని మాటలు మీ దగ్గరకు వస్తూ ఉన్నాయి. మీరు ఎలాగో ఎలాగ ప్రవర్తించాలనుకుంటున్నారు? మీ ప్రవర్తన ఈ రెండు వేల ఇరవై ఐదు కంప్లీట్ అయిపోయింది. ఇరవై ఆరులోనికి నువ్వు ప్రవేశించావు. ఇప్పుడైనా మనస్సు మార్చుకో. నీ మనసు మార్చుకుంటే, నీ జీవితం మార్చుకుంటే అద్భుతమైనటువంటి నీకు జీవితం రాబోతూ ఉంది. ఇదిగో ఇదిగో మిమ్మును అపవిత్రపరుచుకొనకయు ఉండుడి. అరణ్యంలో ఉండగానే చెబుతూ ఉన్నాడు. దేవుని మాట నీకు చెవిని పడగానే నువ్వు జజ్జరెళ్ళిపోవాలి, అంతే. నువ్వు జజ్జరెళ్ళిపోవాలి. దేవుని మాటతో నువ్వు అంగీకరించాలి. ఆ రోజే నీకు అద్భుతమైనటువంటి జీవితము ఇస్తాను అంటున్నాడు. ఇదిగో యెహోవా మాట వినిన ఎడల నువ్వు ఎలాంటిది ఎలాగ ఎలాగ. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరులారా, అందుచేతనే యిర్మీయా గ్రంథం ద్వారా, యెహెజ్కేలు గ్రంథం ద్వారా తీర్పులు తీర్పులు ప్రకటిస్తూనే ఉన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకే ఆయన అంటూ ఉన్నాడు కదా, మరి మత్తయి ఏడు పదమూడు నుంచి పద్నాలుగు వాక్యాల్లో చూస్తే, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పో ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకునకు ఇరుకునకును ఆ దారి సంకుచితమైనది కనుక దానిని కనుగొని వారు కొందరే. ఇరుకు ద్వారమున ప్రవేశించాలి. నేరో Have to go the narrow way, narrow way. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే ఆ రీతిగా నువ్వు నిలబడగలుగుతావో, ఎప్పుడైతే దేవుని మాటకు నువ్వు సిద్ధపడి ప్రభువారికి నువ్వు అంగీకరిస్తూ ఉంటావో, అప్పుడు నీ జీవితం మరలా కట్టబడుతూ ఉంది. అయితే అలాగుంటే ఏమిటి నీకు ఉపయోగం అంటే, అలాగుంటూ యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. దివారాత్రము దానిని ధ్యానం చేయాలి. అహోరాత్రులు దేవుని వాక్యంతో నువ్వు నింపబడుతూ ఉండాలి, భయంతో ఉండాలి, భక్తితో ఉండాలి. ప్రభు అప్పుడు ఈ లోకంలో ఎన్ని దీవెనలు కావాలో దీవెనలు ఇస్తాను అంటున్నాడు. అంచే అతడు నీటి కాలువలు ఎవరన్నా నాటబడినదై ఆకువాడకు తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయనిదంతయు సఫ తన కాలమందు సమయం వచ్చినప్పుడు నిన్ను దేవుడు దీవిస్తాడు. సమయం వచ్చినప్పుడు నిన్ను ఆశీర్వదిస్తూ ఉంటాడు. అటువంటి గొప్ప ఆశీర్వాదాలు పొందుకోవడానికి సిద్ధపడుతున్నావా ఈ నూతన సంవత్సరంలో? రండి, గొప్ప ఆశీర్వాదాలు పొందుకొని మీ దుఃఖ దినాలు సమాప్తం చేసుకొని ఇదిగో మీ జీవితాలను శ్రేష్టమైన ఫలాలతో, శ్రేష్టమైనటువంటి అంటుతో కట్టబడి మరి మీ జీవితం ముందుకు నడిపించుకోవాలని ప్రభు పేరట ప్రార్థిస్తూ ఉన్నాను. స్తోత్రం ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. దీవించిన ఆయన, ఆశీర్వదించు ప్రభువా, కనికరించి కృప చూపండి తండ్రి. వాక్యం బిడ్డలను దీవించిన ఆయన, అక్కరలు తీర్చండి అయ్యా. నూతన సంవత్సరం సిద్ధపరచండి ప్రభువా. పాత జీవితాన్ని, రోత జీవితాన్ని తొలగించిన ఆయన మీరే ఘనత, మహిమ, ప్రభావాన్ని పొందుకోమని యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.